నమస్తే అండి, నేను రజా. మనం Truecaller వాడొచ్చా? అసలు ఈ కంపెనీ ఎవరిది? మన యొక్క పర్సనల్ డేటా వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మన పర్సనల్ నేమ్స్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కాల్ వచ్చే సమయంకే Truecaller దానికంటే 2 సెకండ్లు 1 సెకండ్ ముందే మనకు చూపిస్తూ ఉంటుంది. అయితే అసలు ఇది ఎంతవరకు జెన్యూన్, నమ్మొచ్చా మనం అంటే, ఇది ఇండియాకి సంబంధించిన కంపెనీ కాదు. తప్పనిసరిగా మన నేమ్, మన డేటా మొత్తం తెలియాలంటే మన స్టోరేజ్ని అయితే ఇది ఆక్యుపై చేస్తుంది. మన యొక్క బయోడేటా మొత్తం కూడా దీనికి తెలుస్తుంది, తీసుకుంటుంది. కాబట్టి ఇలాంటి యాప్స్ నమ్మొచ్చు అంటే మన గవర్నమెంట్ అయితే చెప్పింది ఇలాంటి యాప్స్ నమ్మొద్దు అని చెప్పేసి. కాబట్టి ఇది ఏ ఆరిజిన్నో, ఎక్కడో, ఎప్పుడో, ఎవడు తయారు చేశాడో, దీని వెనకాల ఉన్నది ఎవడో ఏందో కూడా మనకు తెలియదు. కానీ ఇలాంటి టెక్నాలజీనే ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకురాబోతుంది. CNAP అని చెప్పేసి ఒక టెక్నాలజీ అనమాట. ఎందుకు ఇది తీసుకొస్తుంది? ఎందుకంటే సైబర్ ఫ్రాడ్స్ అనేవి మనకి ఎక్కువైపోతా ఉన్నాయి భయంకరంగా. అంటే ఎవడు పడితే ఎవడు ఫోన్ చేస్తూ ఉంటున్నాడు, తర్వాత ఫ్రాడ్లు చేస్తూ ఉంటున్నారు, రకరకాలుగా చేస్తూ ఉంటున్నారు. సో వీటన్నిటిని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం CNAP అని చెప్పేసి ఒక దీని ఒక టెక్నాలజీ అంటే టెక్నాలజీని అనొచ్చు, కాలింగ్ నేమ్ ప్రజెంటేషన్ అనమాట దీనికి సంబంధించి పేరు అనమాట. ఎందుకు తీసుకొస్తున్నారు? ఫ్రాడ్స్ని ముఖ్యంగా కంట్రోల్ చేయడానికి. దీనివల్ల బెనిఫిట్ ఏంటి? ఎవరైతే మనకి ఫోన్ చేస్తారో అతని యొక్క పేరు మన మొబైల్లో చూపించడం అయితే జరిగింది. Truecaller లో అయితే ఏ విధంగా అయితే వస్తుందో అది అతను పెట్టుకున్న నేమా లేదంటే వివిధ కాంటాక్ట్స్లో సేవ్ అయిన నేమ్ ఎలా అయితే కనిపిస్తుందో, అలాగే ఆధార్ కార్డు మొబైల్ సిమ్ తీసుకున్నప్పుడు ఏదైతే ఆధార్ కార్డు ఇచ్చి ఉంటాడో ఆ ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ వచ్చింది అనమాట. ఆల్రెడీ మీరు సేవ్ చేసేసుకున్నారు కాంటాక్ట్ని వేరే నేమ్తో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నిక్ నేమ్తో సేవ్ చేసుకున్నారు. అప్పుడు ఏం నేమ్ వస్తుంది? ముందు తను రిజిస్టర్ అయినటువంటి ఆధార్ కార్డ్ నేమ్ ఏదైతే ఉంటుందో అది వచ్చింది. ఆ తర్వాత మీరు మీ ఫోన్లో సేవ్ చేసుకుని ఫీడ్ చేసుకున్నటువంటి నిక్ నేమ్ ఏదైతే ఉంటుందో లేదంటే వేరే నేమ్ ఏదైతే ఉంటుందో అది వచ్చింది అనమాట. సో ఈ CNAP అతి త్వరలో వస్తే కనుక చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఈ ఫ్రాడ్స్ కావచ్చు, ఈ స్కామ్ కాల్స్ కావచ్చు, స్పామ్ కాల్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయడం అయితే అవుతుంది. అదేవిధంగా ఇప్పటికే మన ట్రాయ్ కూడా చెప్పింది, ఏదైతే ఇదివరకు బాగా వచ్చే మనకి రీఛార్జ్ చేసుకోకపోతే ఒకటికి 100 సార్లు కాల్ చేయడం, లేదంటే కనుక రకరకాల బ్యాంక్ ఆఫర్స్ అని, ఆ ఆఫర్స్ అని, ఈ ఆఫర్స్ అని, లేదంటే కనుక ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి ఆఫర్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి భయంకరంగా వీళ్ళు కాల్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వీటన్నిటిని కూడా తగ్గించేస్తున్నారు అనమాట, ఈ ఫ్రాడ్ కాల్స్ అన్నింటినీ కూడా. సో ఇదంతా కూడా ఎందుకంటే మన యొక్క ప్రజల యొక్క లూప్ హోల్స్ని అడ్డం పెట్టుకొని కొంతమంది డబ్బు దండుకుంటున్నారు. దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగానే మన కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి CNAP అని చెప్పేసి దీనికి ఒక నేమ్ పెట్టినారు. ఈ టెక్నాలజీ అతి త్వరలో మన దేశంలో రాబోతుంది.